ఇలాగే ఒక చోట ఒక వ్యక్తి ఒక సేవకుడిని వాక్యం చెప్పడానికి పిలిచాడంట. ఇద్దరు వ్యక్తులు ఇద్దరు స్పీకర్లు వేశాడు. ఇద్దరు సేవకులను వేస్తే ఆ సేవకుడు మొదట పాంప్లెట్ తీసుకొని ఒక సేవకుడి దగ్గరికి వెళ్ళాడంట. అయ్యా ఇదిగో పాంప్లెట్ అని ఇస్తే పాంప్లెట్ చూసి చూడగానే ఆయన ఫోటో కొంచెం చిన్న సైజు ఉందంట. ఇంకొక ఆయన వాక్యం చెప్పేందుకు కొంచెం పెద్ద సైజు ఉంది. వెంటనే ఇదేంటి నాది చిన్న ఫోటో వేశారు, ఆయన పెద్ద ఫోటో వేశారు అని, ఇలా అయితే నేను కూటానికి రాను, మీటింగ్కి రాను అని ఆయన ముందే ఆ పాంప్లెట్ చించి అవతల పడేశాడు. ఇక ఈయన ఏడ్చుకుంటూ ఇంకొక సేవకుడి దగ్గరికి వచ్చి, అయ్యా ఇది ఇలా జరిగింది, ఆ ఇన్విటేషన్ తీసుకుని మొట్టమొదటి ఆయనకే ఇద్దామని చెప్పి పాంప్లెట్ తీసుకుని వెళ్ళా. ఆ పాంప్లెట్ చూసి చూడగానే ఇదిగో మీ ఫోటో కొంచెం పెద్దగా ఉందంట, ఆయన ఫోటో కొంచెం తగ్గిందంట, చిన్నగా ఉందంట. అదేదో అక్కడ చేసే వాళ్ళ ప్రాబ్లం వల్ల జరిగింది. దానికైనా పాంప్లెట్ చించేసి నేను కూటానికి రానన్నాడు. నేను ఎంతో ఖర్చు పెట్టుకొని ఎన్నో చేసుకోవాలని ఆశపడ్డాను, ఇదిగో అందరికీ చెప్పేశాను పలానా రోజు కూటం, పలానా ఆయన వస్తున్నాడని అందరికీ చెప్పేశాను, రాకపోతే నేను నవ్వుల పాలు అయిపోతానని ఇవన్నీ చెప్తా ఉంటుంటే అప్పుడు ఈయన అన్నాడంట, ఎందుకు వచ్చింది బాధ, ఎందుకు పడతావు, ఈ పాంప్లెట్లకు కొంచెం ఖర్చు అయింది కదా, పోతే పోయి నీ పాంప్లెట్లు మరొక పాంప్లెట్లు వేయించు, వేయించి ఈసారి ఆయన ఫోటో పెద్దదై నా ఫోటో అయిపోయినా పర్వాలేదు. అప్పుడు అది చూసి ఆయన ఇగో సాటిస్ఫాక్షన్ అయ్యి ఏం వస్తాడులే కోటానికి అని అంటే మరలా వెళ్ళి అలాగే పాంప్లెట్ తీసుకుని పిలిస్తే అప్పుడు కోటానికి వచ్చాడంట. ఈ రోజున బోధిస్తున్న సేవకులమైన వింటున్న విశ్వాసులైన మన అంతరంగ స్వభావం ఎలా ఉంది? మన అంతరంగ స్వభావంలో మన ఆలోచనలు ఎలా ఉన్నాయి? దేనికోసం పరితపిస్తున్నాం? పదవుల కోసమా? దేనికోసం పరితపిస్తున్నాం? సంపాదన కోసమా? దేనికోసం పరితపిస్తున్నాం? ఈ లోకంలో ఉన్న సుఖ భోగాల కోసమా? మనము అలంకరించబడాలి. దేవుని సన్నిధిలో ఆయన కొరకు ఎదురు చూడగలిగిన వధువు సంఘముగా మనము అలంకరించబడాలి. సాధువైనట్టు మృదువైనట్టు గుణమును అక్షయ అలంకరణగా మనము ధరించుకుందుముగాక. వారి అంతరంగ స్వభావంలో మనం గమనిస్తే యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గరికి వచ్చి చెప్తున్నారు, అయ్యా నీ వలన మేలు పొందుకొనుటకు ఈ వ్యక్తి యోగ్యుడు. జక్కయ్య దగ్గరికి వెళ్తా ఉంటే అందరం కూడా ఈ పాపి ఇంటికి ఎందుకు వెళ్తున్నాడు? ఇక్కడ మనం గమనిస్తే పేతురు పత్రికలో మనకి లేఖనాల్లో సెలవిస్తుంది, మనం అలంకరించబడిన వాటిని పరిస్థితి మనకు దేవుడు క్షుణ్ణంగా తెలియజేస్తున్నాడు. సాధువైనట్టు మృదువైనట్టు గుణమును అక్షయ అలంకరణగా మనం ధరించుకుందుముగాక.